ఫ్రెండ్స్, ఈ అమ్మాయి మెట్రోలో హ్యాండిల్ పట్టుకుంటుంది. అయితే అకస్మాత్తుగా ఆమె చేతికి ఏదో గండాసులా కనిపించే గబ్బు పదార్థం అంటుకుంటుంది. ఆమె గలగల కొట్టి వెంటనే చేయి వాడించింది. తర్వాత ఆమె వెట్ వైప్ తీసుకుని చేతిని గట్టిగా శుభ్రం చేసుకోవడం మొదలు పెడుతుంది. ఆ క్షణంలో ఆమెకు అసలు అర్థం కాదు ఈ విషయం ఇంత సీరియస్ అవుతుందని. ఆమె బాత్రూమ్ కి వెళ్లి చేతులు కడుక్కుంటుంటే గబ్బు అంటుకున్న చోట చిన్న చిన్న పుండ్లలా చీము నిండిన గడ్డలు బయటకొస్తుంటాయి. ఆమెకు వెంటనే అనిపించింది ఏదో తప్పు జరిగిందని. ఆమె పరుగున డాక్టర్ దగ్గరకు వెళ్తుంది. డాక్టర్ అడిగాడు, ఇటీవల ఏదైనా మురికి వస్తువుతో టచ్ అయ్యావా? అప్పుడు ఆ అమ్మాయికి ఉదయం మెట్రోలో జరిగిన సంఘటన గుర్తుకొస్తుంది. డాక్టర్ చెప్తాడు, బహుశా ఇది ఫంగల్ ఇన్ఫెక్షన్ కావచ్చు అని ఆమెకు రాసే ఔషధం ఇస్తాడు. ఇంటికి వస్తుండగా ఆ అమ్మాయికి చాలా భయపడుతూ ఉంటుంది. ఆమె వెంటనే అక్కడే చేతిపై ఔషధం రాసి బ్యాండేజ్ అతికించేస్తుంది. కానీ మెట్రో స్టేషన్ నుంచి బయటకు రాగానే ఆమె ఆఫీసులో సహోద్యోగే అమ్మాయి నవ్వుతూ హాయ్ అంది. కానీ తర్వాత క్షణంలో ఆ సహోద్యోగే మొహం భయంతో మారిపోతుంది. అకస్మాత్తుగా ఆ అమ్మాయి ముక్కు నుంచి రక్తం కారడం మొదలవుతుంది, సీరియస్ గా ధారలా కారుతూ. కానీ ఆ తర్వాత సెకనులో ఆమె ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. ఇదంతా ఒక భయంకరమైన కల అయినా ఆమె భయపడిపోతుంది. ఎందుకంటే నిజంగానే ఆమె చేతిపై బ్యాండేజ్ కనిపించింది. కల గుర్తొచ్చి ఆమె బ్యాండేజ్ తీయబోతుండగా వెనక నుంచి ఆమె సహోద్యోగి పిలుస్తుంటుంది. ఆఫీస్ సెలబ్రేషన్ పార్టీ స్టార్ట్ కాబోతోంది. కానీ ఆ అమ్మాయి మనసు బెంబేలెత్తిపోతుంది. ఆమెకు బాత్రూమ్ కి పరిగెత్తి వెళ్లాల్సి వస్తుంది. అక్కడ ఆమె నిరంతరం వాంతులు చేసుకుంటుంది. ఇంటికి తిరిగి వస్తుండగా ఆమె తల తిరిగిపోతోంది. కళ్ళు మసకబారుతుంటాయి. అకస్మాత్తుగా ఆమెకు మళ్లీ అనిపించింది ఆమె ముక్కు నుంచి ఏదో తడిగా కారుతోందని.